మనం చూసుకున్నట్లయితే బడ్జెట్లో అటు అభివృద్ధి ఇటు సంక్షేమం రెండు కూడా మేళవింపుగా బడ్జెట్ అయితే ఉండబోతుంది. తెలంగాణ బడ్జెట్ మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా అభివృద్ధి సంక్షేమంలో మనం చూసుకుంటే అభివృద్ధితో పాటు సంక్షేమం, ముఖ్యంగా రైతులకు సంబంధించి రైతులకు రైతు భరోసాకు సంబంధించి మనకి ఈరోజు బడ్జెట్లో ప్రకటించబోతున్నారు. బడ్జెట్లో rythu bharosa నిధులు ఎప్పటి నుంచి వేస్తారు ఏంటనైతే మనకు ప్రకటించబోతున్నారు అనమాట. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత rythu bharosa అంటే రైతు బంధుని rythu bharosa కింద మార్చింది. అదేవిధంగా రైతు రుణమాఫీకి సంబంధించి కొంతమందికి నిధులు కూడా విడుదల చేశారు, లక్ష రూపాయల లోపు రుణాలకు సంబంధించి. ఇక రైతు బంధు పెట్టు అంటే రైతు బంధు rythu bharosa కింద పెట్టుబడి సాయం కింద అందించే రైతు బంధు పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు బడ్జెట్లో నిధులైతే కేటాయించబోతుందన్నమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. ఎవరైతే rythu bharosa డబ్బులు ఆర్థిక సాయం అంటే పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారో వారందరి కోసం ఈ వీడియో. సో ఒక లైక్ చేయండి. మనకు సాయంత్రం కల్లా ఎంత నిధులు కేటాయించారు ఏంటనేది మనకు బయటకు అయితే వచ్చేస్తుంది. వచ్చిన వెంటనే మళ్ళీ వీడియో రూపంలో మీకు అందిస్తాను నేను.